Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మనం ధ్యానించబోయేటటువంటి అంశం రాకడ ఎలా జరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. దానికి సూచనలు ఏమై ఉంటాయో యేసుక్రీస్తు ప్రభువారు తానే స్వయంగా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పిన మాటలను ఈరోజు ధ్యానిద్దాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు వచ్చి అడుగుతారన్నమాట, అయ్యా ఈ యుగ సమాప్తి ఎప్పుడు ఉంటుంది, అప్పుడు ఈ సంఘటనలు ఎప్పుడు జరుగుతాయి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినప్పుడు ఆయన ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తారు. అందులో మొట్టమొదటిది మోసపరచటం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 4 నుండి 5 వచనాలు, అలాగే రెండవ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 9 నుంచి 12 వచనాల్లోనూ, అలాగే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనంలోనూ మనం గమనించినట్లయితే మోసపుచ్చి అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తుని అని చెప్పేసి చాలామందిని మోసపుచ్చుతారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మోసపరిచెదరు అనే మాట మనం అక్కడ చూస్తాం. కాబట్టి అనేకులు నేనే క్రీస్తుని అని చెప్పుకుంటూ వచ్చేసి, అంటే అబద్ధ క్రీస్తులు లేస్తారు అనే విషయాన్ని మనము గమనించాలి. రాకడికి సూచనల్లో ఒకటి అబద్ధ క్రీస్తులు బయలుదేరతారు. అంటే వారు నిజమైన క్రీస్తు శిష్యులు కాదు, అదే రీతిగా నిజమైన దేవుడు బిడ్డలు కారు. వారు ఈ లోకానికి వచ్చి నేనే క్రీస్తుని అని చెప్తారు. అంటే ఇదిగో నేను వస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా, ఆయన లాంటి వేషమే ధరించుకొని ఆయనలాగే ఎలా ఉంటాడో, ఎలా మాట్లాడతాడో, ఎలా ధరించుకుంటాడో అనేటటువంటి ఆ రీతిగా కొంత రీసెర్చ్ చేసి దొంగ క్రైస్తవులు లేదా దొంగ క్రీస్తులు, అబద్ధ క్రీస్తులు వస్తారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. ఇంకా అనేక మందిని ఆకర్షించుకునే బోధలు చేయటం, అనేక మందిని ఒక రకంగా ఆయన వైపుకు త్రిప్పుకునేటట్టుగా కొన్ని మ్యాజిక్లు, జిమ్మిక్లు చేయటం ఈ యొక్క అబద్ధ క్రీస్తుల యొక్క లక్షణాలు. అలాగే వారు తమ మాటలతోనే మోసపుచ్చేటటువంటి మాటలు, అంటే పైకి తేనె మధురంగా ఉంటాయి కానీ లోపల కత్తిపోటు వలె ఉంటాయి వారి మాటలు. అంతటి సున్నితమైన మాటల్లాగా కనిపిస్తే కానీ చివరికి అవి మనల్ని నాశనానికి దారితీస్తాయి. మరి ఈరోజు ఇలాంటివి జరుగుతున్నాయా అని ఆలోచన చేస్తే కొంతమంది స్వస్థతల పేరిట, అద్భుతాల పేరిట వారి వైపుకు జనాలను ఆకర్షించుకుంటున్నారు. మరి కొంతమంది మేము తప్ప ఇంకెవ్వరూ కూడా దేవుని వాక్యాన్ని ఎంతగా వివరించలేము అనేటటువంటి ఒక రకమైనటువంటి డాంబికమైన మనస్సుతో వారి వైపుకు త్రిప్పుకుంటున్నారు. కొంతమంది హంగులు ఆర్భాటాలు చూపించి డిస్కో లైట్స్ వేసి, అలాగే గొప్ప గొప్ప పెద్ద మందిరాలు కట్టాం మేము, ఇంతకంటే సుందరమైన భవనాలు మేము ఎవరూ కట్టలేరు మేము తప్ప అన్నట్టుగా వారు చూపించుకొని ప్రజలని వారి వైపుకు ఆకర్షించుకుంటున్నారు.
ఇలాగ మనం చూసినట్లయితే అబద్ధ క్రీస్తులు యేసుక్రీస్తు వారి పేరట చాలామంది బయలుదేరారు. అలాగే నేనే క్రీస్తుని అని చెప్పుకొని కొంతమంది ఇప్పటికీ మనము ఆఫ్రికా కంట్రీలో కానీ, అలాగే అదే రీతిగా మన భారతదేశంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిలాగే తాను తాను తగ్గించుకొని ఒక దీన మనస్కుడిగా రిక్తుడిగా వచ్చి మేము దేవుని గుణలక్షణాలు కలిగిన వారము లేదా దేవుని నుంచి వచ్చిన వారము, దైవాంశ సంభూతులము అని చెప్పేసి మనం గమనిస్తూ ఉంటాం. వారు అలా చెప్పుకుంటూ వారు దేవుని చిత్తాన్ని జరిగించకుండా తమ సొంత లాభం కోసం, తమ పొట్ట కూటి కోసం, అదే రీతిగా వారు ఆస్తులు కూడగట్టుకున్నట్టుగా మనము గమనించవచ్చు. సర్వసాధారణంగా మన భారతదేశంలోనూ అలాగే తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్న నానుడి ఏంటంటే దేవుడు అనే పేరుతో అనేకమైన మోసాలు జరుగుతాయి ఇక్కడ. అదే రీతిగా దేవుడు అంటే చాలురా బాబు, వాళ్ళు ఏదైనా చేస్తారు అనేటటువంటి ఒక నానుడి ఉంది. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన జీవితంలో ఎంతగా దేవుని యొక్క ప్రభావం మన మీద ఉందో. భక్తి ఉండటం మంచిదే. అలాగే మనము మన దైనందిన జీవితంలో భక్తి చేయటం మంచిదే. అయితే ఆ భక్తి ఎప్పుడూ కూడా అంధత్వంలోనికి వెళ్ళిపోకూడదు, అంధభక్తిగా మారిపోకూడదు. అలాగే మూఢనమ్మకాలకు తావివ్వకూడదు. అలా చేస్తే ఎలా వస్తుందంట, ఆయన పాదాలు పట్టుకుంటే అసలు ఆశీర్వాదం అంట, ఆయన తల వెంట్రుకలు పట్టుకుంటే ఆశీర్వాదం అంట, ఇంకెలాంటి ఆయన చేత కొట్టించుకుంటే మంచి ఆశీర్వాదం అంట, ఇట్లా ఈ రకంగా మనకు బాబాలు బయలుదేరారు. అలాగే అబద్ధ సేవకులు, పాస్టర్లు బయలుదేరారు, అబద్ధ నాయకులు, సంఘ నాయకులు కూడా బయలుదేరారు. కాబట్టి మనం ఈ సమయంలో మరి ప్రాముఖ్యంగా రాకడకు సమీపంగా ఉన్న సమయంలో ఉన్నాం కనుక ఇలాంటివి ఎక్కువగా మన మధ్యలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం గమనించి మరి అదే రీతిగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భీమవరంలోనూ అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా వారు మేమే దేవుళ్ళము అని చెప్పుకుంటూ, మేమే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటూ చాలామంది చాలా రకాలుగా చేసినట్టుగా మనం గమనిస్తాం. అలాగే మన మధ్యలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంతగా ఆ యొక్క ప్రవచన నెరవేర్పు జరుగుతుంది అని చెప్పేసి. అలాగే మోసపుచ్చటం, మోసకరమైన తత్వజ్ఞానాన్ని బోధించటం, నిరర్ధకమైనటువంటి వాదనలు యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత తన శిష్యుల ద్వారా, అపోస్తలుల ద్వారా చెప్పింది ఏంటి, పౌలు గారి ద్వారా కానీ, వంశావళుల జోలికి వెళ్ళొద్దు, అలాగే ఏది తినవద్దు, ఇది పట్టుకోవద్దు, ఇది ముట్టవద్దు, ఇది రుచి చూడవద్దు అనేటటువంటి అనవసరమైన మూలపాఠాల జోలికి మీరు వెళ్ళకండి, అలాగే విగ్రహాల జోలికి వెళ్ళొద్దని చెప్పేసి మనకి బైబిల్లో చెప్పటం జరిగింది. కాబట్టి ఇలాంటి వాటినే వారు కదిలిస్తూ, ఇలాంటి బోధనలనే చేస్తూ అనేక మందిని ఇబ్బంది పెడుతూ, అదే రీతిగా వారితో వాదనలు చేసుకుంటూ, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే బైబిల్ థియాలజికల్ వాటిల్లో అపాలజెటిక్స్ అనేటటువంటి ఒక కోర్సు ఉంటుంది. అలాంటివి కూడా చేయకుండా డిబేట్లు చేస్తామంటూ, వాదనలు చేస్తామంటూ ఒక అర్హత అంటూ లేకుండా మనకు వచ్చిందే తెలిసిందే వేదం అన్నట్టుగా చాలామంది ఈ రోజున మనం చూస్తే పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాదనలు, డిబేట్లు, వారు ఎలాగంటే నేను కౌంటర్, వీరు ఎలాగంటే వారికి కౌంటర్, వీరికి కౌంటర్ అనుకుంటూ ఈ రోజున మనం చూస్తాం. అయితే ఎవరైతే ఆ అర్హత కలిగి ఉన్నారో, ఆ పిలుపు కలిగి ఉన్నారో వారు చెప్పటం మంచిదే. అలాగని అందరూ చెప్పాలంటే అవసరం లేదు. దేవుడు అందరినీ కూడా ఆ రీతిగా పిలవలేదు. మనకి ఏది బోధించమన్నారో, ఏ ఏ పిలుపులో మనం పిలువబడ్డామో ఆ రకంగా మనం చెప్పుకుంటా వెళ్తాంలో ఏమాత్రము తప్పు లేదు. పౌలు గారి ద్వారా చెప్పారు కదా, మీరు ఏ స్థితిలో పిలువబడ్డారో ఆ స్థితిలోనే దేవుణ్ణి మహిమపరచండి అని చెప్పేసి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకిచ్చిన పిలుపుని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి, ఆయన మనల్ని నడిపిస్తున్న విధానమును బట్టి మనం నడుచుకోవాలి తప్ప వారిని చూసో వీరిని చూసో వారిలాగా ఉండాలనో వీరిలాగా ఉండాలనో మనము మన ప్రసంగ విధానాన్ని కావచ్చు, పరిచర్యను నడిపించే విధానాన్ని కావచ్చు, సంఘంలో ఒక అధికారిగా మనల్ని నడిపించే విధానం కావచ్చు, ఏది కూడా మనల్ని బయట విషయాలు మనల్ని ప్రభావితం చేయకూడదు. కానీ మనము దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటాన్ని బట్టి, బైబిల్ వాక్యాన్ని బట్టి నడుచుకోవటాన్ని బట్టి మనల్ని చూసి ఇంకొకరు మాదిరిగా తీసుకోవాలి తప్ప ఈ లోకాన్ని మనం మాదిరిగా తీసుకోకూడదు. రాజకీయాలనో లేకపోతే సినిమా వాళ్ళనో లేకపోతే ఇంకొక ఇంకొక వాటిని మాదిరిగా తీసుకొని వాళ్ళు ఇలా చేశారు కాబట్టి మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది, మనం కూడా ఇలా చేస్తే ఇంకా భలే ఉంటుంది, స్టేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజీలు వేస్తే బాగుంటుంది, రంగురంగులు వేస్తే బాగుంటుంది, వెనక డిస్కో లైట్లు పెడితే బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా మనము ఒక రకంగా మనల్ని మనము హెచ్చించుకోవడానికి, మనం డాంబికం ప్రదర్శించడానికి చేస్తున్న ప్రయత్నాలుగా మనం గుర్తించవచ్చు. అదే రీతిగా ఇవే మెల్లమెల్లగా మనల్ని మోసకరమైన మార్గంలోనికి నడిపిస్తాయి. కాబట్టి ప్రాముఖ్యంగా మోసకరమైన తత్వజ్ఞానం అంటే దేవుని యొద్దకు నడిపించే రీతిగా కాకుండా సేవకుల యొద్దకు నడిపించే రీతిగా బోధ చేయటం. అంటే వారు ఎవరైనా దేవుణ్ణి దూషిస్తేనో దేవుణ్ణి తోలనాడితేనో ఏమీ పట్టనట్టుగా ఉంటారు. కానీ ఎప్పుడైతే సేవకుని ఏదైనా ఒక చిన్న మాట అనగానే వారు వెంటనే రియాక్ట్ అయిపోయి చాలామంది ఈ రోజున మా సేవకుడే మా దేవుడు అన్నట్టుగా బతుకుతున్నారు. కానీ మనం గుర్తించాల్సినటువంటి తేడా ఏంటంటే, సేవకుణ్ణి గౌరవించాలి, దేవుణ్ణి పూజించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి దేవుని సేవకులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని యాజకులుగా మనం వారిని కొంతవరకు గౌరవించడం మంచిదే. కానీ నెత్తిన పెట్టుకోవడమో లేకపోతే దేవుడిగా మన హృదయాల్లో కొలువు చేసుకుని ఉండటమో అది మంచిది కాదు. అది ఇంకా మన ఆత్మీయ జీవితాన్ని వ్యతిరేకమైన మార్గంలోకి తీసుకువెళ్తుందని మీరు గమనించి, మనమందరం కూడా గమనించి సరైన రీతిలో మనము ముందుకు కొనసాగుదాం. అలాగే రెండవ తెసలోనిక పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలోను, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 1 నుండి 3 వచనాల్లోనూ, అలాగే రెండవ తెస్సలోనిక పత్రిక 1వ అధ్యాయం 25వ వచనంలోను, ఇలాగ మనం ఈ వచనాలన్నీ గమనిస్తే అనేక మంది ఫాలో అయ్యాయి అనమాట. అంటే దేవునికి దూరంగా వెళ్ళిపోతారు. వారు దేవుని బిడ్డలే, క్రీస్తును నమ్ముకున్నవారే, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్నామని చెప్పుకునేవారే అయినప్పటికీ వారు కూడా బయటకు వెళ్ళిపోతారు. ఈ రోజుల్లో మనం కూడా ఆ విషయాలు చూస్తున్నాం కదా. చాలామంది ఫేమస్ పాస్టర్స్ మేము దేవుణ్ణి వదిలిపెట్టాం, ఆ చర్చిలు ఆ సంఘాలు కూడా ఇతర కార్యక్రమాలకు అప్పగించేసి వారు సేవను ఆపేసినట్టుగా మనము వివిధ దేశాల్లో చూస్తున్నాం. ఇంకా మన దేశంలో అలాంటి పరిస్థితి రాలేదు, ఒకవేళ భవిష్యత్తులో రావచ్చు కూడా. ఎందుకనంటే పరిశుద్ధులే వెనక్కి వెళ్ళిపోతారు అని చెప్పేసి, అంటే సెయింట్స్ will fall away అని చెప్పేసి మనం కూడా వాక్యంలో గమనిస్తాం. కాబట్టి పరిశుద్ధులే, ఏర్పరచబడిన వారే, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటున్న వారే, అటు ఇటుగా కాకుండా కొంత నిశ్చయత కలిగిన వారే పడిపోయే రోజులు రాబోతున్నాయి. ఎందుకనంటే శ్రమల ద్వారానో, లౌకిక ఆశల ద్వారానో, ఈ లోకంలో ఉన్నటువంటి లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనేటటువంటి ఆశల ద్వారానో చాలామంది కూడా పడిపోయే రోజులు రాబోయుచున్నాయి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అలాగే లేఖనాలు కూడా మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ రకంగా అనేక మంది దుర్బోధల వైపు, అలాగే కల్పిత కథల వైపు, అలాగే అన్యజనుల ఆచారాల వైపు, అదే రీతిగా వెస్టర్న్ కల్చర్స్లో, ఇతర కల్చర్స్లో ఉండేటట్టుగా మనం ఏదైనా చేయొచ్చు, దేవుని దగ్గరికి వెళ్ళి పాపం క్షమాపణ అడగాలి అని చెప్పేసే రీతిగా తప్పుడు బోధలు అనుసరించి వారు చాలామంది కూడా ఈ యొక్క విశ్వాసంలో నుంచి వెనక్కి వెళ్ళిపోతారని చెప్పేసి లేఖనం ద్వారా మనకు దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే మత్తయి సువార్త 24వ అధ్యాయం 6-7 వచనాల్లోనూ, అలాగే రెవల్యూషన్ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనంలోను, 18వ అధ్యాయం 14వ వచనంలోను మనం గమనిస్తే యుద్ధములు జరుగుతాయి. యుద్ధములను గురించి, యుద్ధ సమాచారాలను గురించి మీరు వింటారు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. జనము మీదకి జనము లేస్తాయి, రాజ్యం మీదకి రాజ్యము లేచును అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కాబట్టి వార్స్ అనేవి జరుగుతాయి. ఇప్పటికే మనకి అందరికీ తెలుసు, ప్రపంచ యుద్ధాలు 2 జరిగాయి. వరల్డ్ వార్ 1, వరల్డ్ వార్ 2 అఫీషియల్గా జరిగాయి. అయితే తర్వాత ఇప్పుడు చాలామంది కూడా సివిల్ వార్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఆయా దేశాల్లో సివిల్ వార్స్ జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా మనం కూడా చూసాం, మరి ఇస్రాయెల్కి పాలస్తీనాకి మధ్యను, అదే రీతిగా ఇజ్రాయెల్ గాజా దాడులు జరిగినాయని, అలాగే సిరియాకి, అలాగే రష్యాకి యుక్రెయిన్కి, అదే రీతిగా అమెరికా అలాగే బ్రిటన్ దేశాలు, ఇలాగ చాలా కంట్రీస్ మధ్యలో ఎప్పటికీ గొడవలు జరుగుతూనే ఉన్నాయి, ద్వేషాలు చెలరేగుతూ ఉన్నాయి. అలాగే ఇండియా పాకిస్తాన్ మధ్యలోనూ, అదే రీతిగా మన ఇరుగు పొరుగు దేశాలతో కూడా కొన్ని కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉన్నాయి. అలాగే చైనా ఇండియాకి మధ్యలో బోర్డర్ దగ్గర కూడా కొన్ని సమస్యలు వచ్చినాయని మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి యుద్ధ సమాచారాలు మనకు రోజు వినబడుతూనే ఉన్నాయి, సివిల్ వార్స్ జరుగుతూనే ఉన్నాయి. జాతి మీదకి జాతి, తెగ మీదకు తెగ, అలాగే ప్రాంతం మీదకు ప్రాంతం లేస్తానే ఉన్నాయి. ప్రాంతీయ భేదాలతో మేము తెలుగువారమని, తమిళవారమని, అలాగే నార్త్ ఇండియా అని, సౌత్ ఇండియా అని, ఇలాగా చాలామంది చాలా రకాలుగా ప్రాంతీయ భేదాన్ని బట్టో, మత భేదాన్ని బట్టో, కుల భేదాన్ని బట్టో, అలాగే భాషా భేదాన్ని బట్టో, ఈ రీతిగా ఎన్నో రకాలుగా ఈ యొక్క యుద్ధాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకనూ జరుగుతాయి, ఫ్యూచర్లో ఇంకా జరుగుతాయి అనేసి చెప్తా ఉన్నారు. అలాగే మొన్న వచ్చిన కరోనా కూడా ఒక రకమైనటువంటి బయోవార్గా కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రియులారా, మనకు దేవుడు ఈ యొక్క సూచనలన్నీ ఎందుకు జరుగుతున్నాయని మనం చూస్తున్నట్లయితే ఆయన రాకడకు సూచనలు ఉన్నాయి. అంటే త్వరలోనే ఆయన రాకడ ఉండబోతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలని ఈ సూచనలన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకను మనం మరొక వీడియోలో గమనిద్దాం. దేవుడి మాటలన్నింటినీ దీవించునుగాక. ఆమేన్.